బిర్యానీ ఈ పేరు వినగానే నోరూరటం ఖాయం. బిర్యానీ రుచికి ఫిదా కానివారు ఉండరు. ముఖ్యంగా హైదరాబాద్ బిర్యానీ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. అయితే మనకు సహజంగా బిర్యానీ అనగానే చికెన్, మటన్, ఫిష్ లేదా వెజ్ బిర్యానీ గుర్తుకొస్తుంది. మరి తాటి ముంజలతో బిర్యానీ చేస్తే ఎలా ఉంటుంది? మీరు విన్నది నిజమే. తాటి ముంజలతో బిర్యానీ. హైదరాబాద్కు చెందిన ఓ రెస్టారెంట్ ఈ బిర్యానీని విక్రయిస్తుండగా జనాలు ఎగబడి తింటున్నారు. తాటి ముంజలు సమ్మర్ స్పెషల్ ఫ్రూట్. ప్రస్తుతం సమ్మర్ సీజన్ కావడంతో ముంజలు పుష్కలంగా దొరుకుతున్నాయి. వీటిలో నీటి శాతం అధికంగా ఉంటుంది. అందుకే ఇది శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ తాటి ముంజలతో బిర్యానీ చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచించిన ఓ రెస్టారెంట్ వెంటనే దానిని అమలు చేసింది. తాటి ముంజలతో బిర్యానీ రెసిపీ జనానికి రుచి చూపించింది. హైటెక్ సిటీకి సమీపంలో ఉన్న మర్యాద రామన్న అనే రెస్టారెంట్ అందిస్తున్న ఐస్ యాపిల్ బిర్యానీని సమ్మర్ స్పెషల్ బిర్యానీగా ఆస్వాదిస్తున్నారు. తాజాగా దీనికి సంబంధించిన వీడియోని ఓ యూజర్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. షేర్ చేయగా వీడియో తెగ వైరల్ అవుతోంది. తాటి ముంజలతో బిర్యానీ మాత్రమే కాదు, కర్రీ కూడా చేశారు. ఎంచక్కా బటర్ నాన్లో ఐస్ యాపిల్ కర్రీని లాగించేస్తున్నారు. దీంతో ఈ వీడియో కాస్త క్షణాల్లో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఐస్ యాపిల్స్ ఆరోగ్యానికి మంచివి, కానీ వాటిని ఇలా వండితే అందులో ఎలాంటి పోషకాలు లభించవంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ వెరైటీ వంటకం తెగ ట్రెండ్ అవుతోంది.